హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. అచలకీల 15వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అమల ఇక తన వల్ల కాక రోజు పడుకునే ముందు వేసుకునే నిద్ర మాత్ర వేసుకుని అన్నీ జాగ్రత్తగా బ్యాగ్లో సర్దిపెట్టి అత్తమామలకు పక్క వేసి తన రూమ్లో పడుకుంది. రాత్రి 10 గంటల సమయంలో తిరిగి వచ్చాడు అశోక్. అప్పటికే అందరూ నిద్రపోయారు. లోపలికి వెళ్ళి అమలను లేపాడు అశోక్. కానీ అమలలో చలనం లేదు. ఎంత లేపినా లేవడం లేదు. నిద్ర మాత్ర వేసుకుంటుంది. తనకు ఒక అనారోగ్య సమస్య ఉంది అని తెలియని అశోక్ ఆశ్చర్యపోయాడు అంత లేపినా లేవకపోవడంతో. ఇక చేసేదేమీ లేక నిద్రపోయాడు అశోక్. మరుసటి రోజు నుండి అత్త తనను ఏమీ అనే అవకాశం ఇవ్వొద్దని అన్నీ ముందు ముందుగానే చేయడం చిన్నగా అలవాటు చేసుకుంది అమల. ఉదయాన్నే అంత పెద్ద వాకిలి ఊడ్చి కల్లాపు పెట్టి ముగ్గు పెట్టడం, అందరికీ అల్పాహారం, వాళ్ళందరూ వెళ్ళాక అవి అన్నీ కడిగి బట్టలు ఉతికి మళ్ళీ వంట చేసి అన్నీ బాక్సుల్లో సర్ది స్నానం చేసి ఏదో ఇంత తిని పొలానికి వెళ్ళి అక్కడ సాయంత్రం వరకు పనిచేసి ఇంటికి వచ్చి మళ్ళీ అంట్లు తోమడం, అందరి స్నానానికి నీళ్లు పెట్టడం, మామకు చుట్ట అంటించుకోవడానికి నిప్పు ఇవ్వడం, తర్వాత వంట చేయడం, అన్ని పనులు అయిపోయాక స్నానం చేసి వచ్చి తినేసరికి రాత్రి 9 గంటలు అయ్యేది. ఆ ఇంట ఉన్న ఇంకో సంప్రదాయం, అందరూ తిన్న తర్వాత చివరగా ఇంటి కోడలు తినాలి. ఎంత ఆకలి అయినా ఆలస్యమైనా తప్పదు. అలా కాకుండా ముందే తింటే అదో మహాపాపం అన్నమాట. అలా అమల రోజువారీ పనులు ఉదయం 4 గంటలకు మొదలైతే రాత్రి 9 గంటలకు ముగిసేవి. ఆ తరువాత కూడా భర్త కోసం కొంచెం సమయం, ఒకవేళ అశోక్ బయటకు వెళ్తే అతని కోసం ఎదురుచూపు. ఒక్కసారి ఎదురు చూడలేక ముందే టాబ్లెట్స్ వేసుకుని పడుకునేది. అలాంటి సమయాల్లో అశోక్కి చాలా అనుమానం వచ్చేది. ఎంత నిద్రపోయినా లేపితే లేవాలి కదా, ఎందుకు అమల లేవదు, కావాలని నటిస్తుందా అని అనుమానం కూడా కలిగేది అశోక్కి ఒక్కొక్కసారి. రోజు ఒక్కసారి మాత్రమే కూర చేయాలి అనడంతో తను కూరతో కాకుండా పచ్చడితో తినేది. అది కూడా సరిగా సహించేది కాదు అమలకు. 10 ఎకరాల ఆసాములు అంటూ చూశారేమో కానీ రోజు ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు అనేది కనుక్కోలేదు బాలయ్య.
పొలం ఉంటే ఉండొచ్చు కానీ పొలాన్ని అమ్ముకుని తినరు కదా! పంట బాగా పండి లాభాలు వస్తేనే కదా కడుపు నిండా తినేది. కానీ వారికెప్పుడూ లాభాలు లేవని, పెట్టుబడికి సరిపోను మాత్రమే పంట వస్తుందని త్వరలోనే అర్థం చేసుకుంది అమల. దానికి కారణం బావిలో నీళ్లు సరిపడా లేకపోవడం, బోర్ వేసినా నీళ్లు పడకపోవడం అని కూడా అర్థమయింది అమలకు. తిండి సహించక పని చేయడానికి ఓపిక ఉండేది కాదు అమలకు. నోటికి రుచిగా అనిపించేది కాదు ఏదీ కూడా. అప్పుడు తను ఒకసారి పచ్చిమిర్చి 2 చుక్కల నూనె వేసి వేయించి రోట్లో వేసి దంచి వెన్న వేసి కలిపి అన్నంలో పెట్టుకుని తినింది. ఎందుకో ఆ రుచి ఎంతగానో నచ్చేది అమలకు. వాళ్లకు గేదెలు ఉన్నందువల్ల పాలకు పెరుగుకు కొదవ ఉండేది కాదు. అలా కొత్త రుచిని కనుక్కుని ఎప్పుడూ ఎక్కువగా అదే తింటూ ఉండేది అమల. వాళ్ళ పుట్టింట్లోనేమో తిండికి కొదువ లేదు. ఎప్పుడూ మటన్, చికెన్ లేదంటే చేపలు ఎక్కువగా వండేవారు. అమలకు అవంటేనే ఎక్కువ ఇష్టం. వచ్చి నెల రోజులు అవుతున్నా ఇక్కడ మాత్రం ఏమీ తేవడం లేదు, వండడం లేదు. ఇంట్లో ఉండే ఒక కోడినైనా కోస్తే తిందామని కోరికగా ఉంది అమలకు. ఇలా ఉండగా ఒకసారి అమల పెద్ద ఆడపడుచు భర్త పిల్లలతో కలిసి వాళ్ళ ఇంటికి వచ్చింది. వాళ్ళు వచ్చిన దగ్గర నుండి కాంతమ్మ హడావిడి చూడాలి, అంతా ఇంతా కాదు. ఆ ఆడపడుచు కొడుకు వయసు అమల వయసు దాదాపు సమానం. వారిని చిన్న పిల్లలుగా లాలనగా చూస్తూ గారాబం చేస్తూ వారికి అవి ఇవి వండి పెట్టమని అమలను పురమాయిస్తుంది కాంతమ్మ. మరి తన వయసు కూడా చిన్నది కదా! ఏ రోజైనా ఒక పండో లేదంటే కిరాణం నుండి ఏదైనా చిరుతిండో తీసుకొచ్చి ఇచ్చిన పాపాన పోలేదు. ఇప్పుడు పైగా వాళ్లకు అన్నీ చేసిపెట్టమంటుంది అమలను. పోనీలే, వాళ్లకు రుచిగా చేస్తే తను కూడా తినొచ్చు కదా అని అనుకున్న అమల ఆశలు తీరడం లేదు. ఏది చేసినా తన వరకు వచ్చేసరికి ఏదీ మిగలడం లేదు. ఇక ఆ రోజు రాత్రి ఇంట్లో ఉన్న నాటుకోడి పుంజును కోసి పులావ్ వండింది కాంతమ్మ. ఆ గుమగుమ వాసనలకు అమలకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. కానీ అందరికీ పెట్టి వాళ్ళంతా తినేసరికి రాత్రి 11 గంటలు అయ్యింది.
అప్పుడు పెట్టుకుని తిందాం అని వెళ్ళిన అమలను కూర్చోమని చెప్పి కాంతమ్మ వడ్డించింది. కొంగు నడుముకు చుట్టుకుని ష్ హా అంటూ గెరిటతో తోడి ఉత్తి అంటు వేసింది ప్లేట్లో. ఎంతో ఆశతో ఎదురుచూసిన అమల కంట్లో నీళ్లు. ఎవరికీ కనిపించకుండా కంట్లోని నీటిని బయటకు రానివ్వకుండా తినేసి అన్నీ సర్దిపెట్టి పడుకుంది అమల. ఎప్పుడూ డబ్బులు ఉండని కాంతమ్మ దగ్గర అలా కూతుర్లు వచ్చినప్పుడు మాత్రం విచ్చలవిడిగా ఉండేవి డబ్బులు. వాళ్లకు పిండి వంటలు కూడా వండి ఒక్కటి కూడా మిగలకుండా అన్నీ సర్దిపెట్టి పంపించేది కూతుర్లకు. కానీ ఏనాడు కూడా కోడలు కూడా ఒక ఇంటి బిడ్డే అని గుర్తెరిగి ప్రవర్తించేది కాదు కాంతమ్మ. వంట చేస్తున్నా, ఏ పని చేస్తున్నా కటిక నేల మీద లేదంటే కాళ్ళపై కూర్చోవాలి తప్పితే అత్తమామల ముందు కనీసం పీటపై కూడా కూర్చోవద్దు. ఇదంతా ఒక నరకంలాగా తోచేది అమలకు. ఒక్కోసారి బాగా ఏడ్చేసేది కానీ తల్లిదండ్రులకు మాట వస్తుందని అన్నీ భరించేది అమల. అలా కొన్నాళ్ళు గడిచాక అమల మీద బెంగతో అమలను చూడడానికి వచ్చింది కలమ్మ. బిడ్డ కష్టం చూసి చలించిపోయింది తల్లి హృదయం. ఎంతో అపురూపంగా పెంచుకున్న కూతురు అత్తింట పడుతున్న కష్టాలు చూసి గుండె చెరువయింది కలమ్మకు. కూతురు కోసం తెచ్చిన ఏదీ కూడా అమల ఒక్కతే వాడుకోవడానికి వీలు లేదు. తెచ్చిన పండ్లు, పిండి వంటలు అన్నీ కూడా అత్తకు అప్పజెప్పాల్సిందే. ఆమె పెడితేనే తినాల్సిందే. 2 రోజులు ఉండి బిడ్డకు అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉంది కలమ్మ. మూడో రోజు ఉదయాన్నే లేచి కూతురికి సహాయం చేస్తున్న కలమ్మను చూస్తూ, ఏంటో ఈ జనాలు, కూతురు ఇంట్లో ఎన్ని రోజులు పడి తింటారో, సిగ్గు ఎగ్గు ఉండక్కర్లే అని అంది కాంతమ్మ. కాంతమ్మ వైపు చూసిన కలమ్మను, అయ్యో నిన్ను కాదు మరదలా, అదిగో గా ఇంట్లో వచ్చి వారమైంది. ఎక్కడైనా ఇన్ని రోజులు ఉంటారా కూతురి ఇంట్లో, వారికే విలువ తక్కువ కదా అంటూ మూతి తిప్పింది కాంతమ్మ. కాంతమ్మ ఎవరిని అంటుందో అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమయింది. పని ముగించి ఇక ఊరికి బయలుదేరింది కలమ్మ.
తల్లి ఉన్న 2 రోజులు చాలా సంతోషంగా గడిచింది అమలకు. తల్లి వెళ్ళాక మళ్ళీ మామూలే. ఒకరోజు సాయంత్రం చిన్న కుక్క పిల్లను తీసుకువచ్చాడు అశోక్. అది ఎంతగానో నచ్చింది అమలకు. దానికి రాము అని పేరు పెట్టుకుంది. ఉదయం 4 గంటలకు లేచి భయం భయంగా పనిచేసే అమలకు ఆ చిన్ని కుక్కపిల్ల తోడయింది. ఎప్పుడు అమల వెంట తిరుగుతూ తననే అంటి పెట్టుకుని ఉండేది ఆ కుక్కపిల్ల. అన్నం వండుకుని పొలానికి వెళ్ళేటప్పుడు కూడా దారి మధ్యలో సమాధి ఉండడంతో ఎప్పుడూ బిక్కుబిక్కుమంటూ వెళ్ళేది అమల. రాము వచ్చాక అమల భయాలన్నీ పోయాయి. ఆ చిన్ని కుక్కపిల్ల చేసే అల్లరితో అమల మోముపై నవ్వు కూడా చేరేది. అమల పనిచేస్తున్నప్పుడు మధ్యలో వచ్చి అది చేసే అల్లరి ఆటలతో సరదాగా గడిచిపోయేది అమలకు. కొంచెం తన కష్టాన్ని మరిచిపోయేది అమల. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.